జయమ్మర్ే <laughs> Our personal prayers about our church programs. We salute you to all the really arrived brothers and sisters. Last Friday, on the occasion of Amit's birthday, to, talk to all the community members who came here, greetings of the family members. Thank you. థర్డ్ సండే వర్షిప్ అనేది పాస్టర్ గారు నడిపిస్తారు ఒక అనౌన్స్మెంట్ ఉన్నారండి బ్రదర్ బన్సన్ గారు పాల్గొండ బైబిల్ కాలేజీ పాస్టర్ గారు ఈ నెల పది పదకొండు అనగా సోమవారం మంగళవారం ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు సీతంపేట సామాజిక భవనంలో మనుషులలో ఉన్నది అజ్ఞానమా విజ్ఞానమా అనేటువంటి అంశంపై ఆ మీటింగ్స్ అనేవి కండక్ట్ చేస్తా ఉన్నారు కర్త ప్రేంత వారు మనందరినీ మన సంఘాన్ని ప్రేమించి మనల్ని కూడా ఆహ్వానించి ఉన్నారు కనుక తప్పకుండా పది పదకొండు సోమవారం మంగళవారం ఈ రెండు రోజుల్లో అనగా రేపు ఎల్లుండి ఈ రెండు రోజులు కూడా తొమ్మిది నుండి పది వరకు రాత్రి పది వరకు ఆ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది కనుక ప్రేమతో మనల్ని ఆహ్వానించున్నారు కనుక మనందరము కూడాను ఆ వారితో ఈ అంశం కొరికే మనం నేర్చుకోవాల్సిందిగా ప్రేమతో వారు ఆహ్వానించున్నారు కనుక మనందరం కూడాను ఆ సిద్ధపడదాం థ్యాంక్ యూ అసెంబ్లీ ఆఫ్ ప్లీజ్ స్టాండ్ ఎవరి we sing a song and do the offering.